భోజనాలు, పడక, చదువు అంతా ఒకటి ఉండే. మా అమ్మ అందరికీ వండి పెడుతుండే. ఇంటర్ నుంచి డిగ్రీ వరకు కలిసి చదువుకున్నాము. మంచి స్నేహితులము, ఇప్పటికి కూడా మర్చిపోలేదు బట్టి గారు. ముందు ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా అలా ఉన్నాడు, ఏం మార్పు లేదు. ఫ్రెండ్షిప్లో మాత్రం మార్పు లేదు, ఎంత పైకి ఎదిగినా కూడా. సో అదే చాలా గ్రేట్నెస్ అనేది. అందుకే మా ఇంటికి అమ్మగారు చనిపోయినప్పుడు ఇక్కడ రాలేదు. సో అందుకే ఇప్పుడు ఈ అవకాశం స్కూల్ ఓపెనింగ్ ఉన్నందుకు శంకుస్థాపన. సో దౌలాపూర్ వస్తున్నారు కాబట్టి అట్లానే మా ఇంటికి కూడా వస్తున్నారు. సో ప్రత్యేకంగా అమ్మ చనిపోయినప్పుడు చాలా ఫోన్ చేసి చాలా బాధపడ్డారు. ఎక్కడో వేరే మీటింగ్లో ఉండే రాలేకపోయారు. సో ఇప్పుడు వస్తున్నారు. సో మాకందరికి చాలా హ్యాపీ ఉంది. అట్లనే ఇక్కడ ప్రజలకు కూడా మేలు జరిగితే మాకు ఇంకా హ్యాపీ ఉంటుందని అనుకుంటున్నాం. శ్రీరామ గుడికి కూడా హెల్ప్ చేయాలని అతను కోరుకుంటున్నాం. సో ఇది ఫస్ట్ టైం వస్తున్నాడు. వేరే ఫ్రెండ్స్ వచ్చారు కానీ ఇతను రాలేదు అప్పుడు. సో ఇది ఫస్ట్ టైం వస్తున్నారు అతను.
అంటే ఎక్కడ?
నగర్ కాలేజ్లో ఇంటర్మీడియట్, తర్వాత నిజాం కాలేజ్లో డిగ్రీ, తర్వాత అతను సెంట్రల్ యూనివర్సిటీలో పీజీ చేశాడు. సో మాది రూట్ వేరే అయింది. ఫైన్ ఆర్ట్స్ ఒకరు, డాక్టర్ ఒకరు అయినాము. అతను ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశారు సెంట్రల్ యూనివర్సిటీలో. ఫోన్లో ప్రతి దీపావళికి కంపల్సరీ చేస్తుంటాడు ఇప్పటికి కూడా. కనీసం హాఫ్ అన్ అవర్ మాట్లాడతాడు ప్రతి దీపావళికి. ఏంటో మరి ఆయన సెంటిమెంట్, దీపావళికి నాకు చేసి మినిమం హాఫ్ అన్ అవర్ మాట్లాడుతుంటాడు ఇప్పటికీ కూడా. డిప్యూటీ సీఎం అయినప్పటి నుండి నేను ప్రత్యేకంగా కలవలేదు. అన్న చాలాసార్లు కలిశాడు. కానీ అన్న కలిసిన ప్రతిసారి నా గురించి అడుగుతుంటాడు రాలేదని. సో ఇప్పుడు కలిసే అవకాశం దొరికింది. ఇక్కడ వస్తున్నందుకు మాకు, ప్రజలకు, గుడికి అందరికీ మేలు జరుగుతుందని ఆశిస్తున్నాను.